వెల్కమ్ టు వీడి నైన్టీ వన్ తెలుగు న్యూస్ బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ పర్కాలలో ఫర్టిలైజర్ షాప్స్ తనిఖీలు పైన టమాటా ట్రైలు కింద పశువులు డీసీఎంలో తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు భారీగా నోట్ల కట్టలు విజిలెన్స్ కు చిక్కిన భారీ అవినీతి తిమింగలం లండన్ లో జరిగిన బ్రిడ్జ్ ఇండియా కాన్ఫరెన్స్ లో గోదావరి కని బస్టాండ్ రోడ్ సర్వీస్ రోడ్ ప్రారంభోత్సవం ఇంకా వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ల లొల్లి ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్లకి ప్రతాప సింగారంకి చెందిన కొంతమంది కుటుంబాలకు లీస్ట్లో పేరు రావడంతో ముదిరిన పంచాయతీ కాంగ్రెస్ వారికే వస్తున్నాయని బీఆర్ఎస్కి చెందిన వారు ఆగ్రహం ప్రతాప సింగారంకి చెందిన మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి కాంగ్రెస్ వారికి ప్రాధాన్యతనిస్తూ తమని మహిళలని చూడకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడినారని తీన్మార్ మల్లన్న వద్దకు వెళ్లిన మహిళలు తీన్మార్ మల్లన్న వద్దకి వచ్చిన మహిళలకు వ్యతిరేకంగా ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ లిస్టులో పేరు వచ్చిన మహిళలు నేడు నిరసన చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఏం సాయం చేస్తారో మాకు ఇండ్లు లేవు ఏమి లేవు మీరు ఆధార్ కార్డు కొట్టి చూసి రాసినందుకు ఇప్పుడు అది చేసి ఆ మాటలు అన్నాడు ఈ మాటలు అన్నాడు అని న్యూస్ అన్నది అన్నది మీకెరక ఆ సార్ కెరక వాస్తవానికి అయితే దొర లేని ఈ ఊర్ర ఎవరూ లేరు ప్రతి ఒక్కరికి ఇచ్చండి ఇంద్రం ఇల్లు మాకు మాత్రమే లేవు ఆ ఇండ్లు అమ్ముకొని కూడా మళ్ళా మాకు ఇండ్లు కావాలని కొట్లాడుతున్నారు మాకు ఏది లేదు కాబట్టి మా బయట లేదు మాకు కావాలి ఇల్లు కావాలి సార్ మాకు సారు రాసినందుకు సార్ మీద అన్నీ పుండకూర మాటలు చెప్తున్నారు సార్ లేదు మేము లేము ఈ సార్ మీద సారే అన్నీ చేసేది అన్నీ చేస్తాం సార్ అందరు మంచిగా చేస్తున్నారు ఆయన మీద పుండకూర మాటలు చెప్పి అసై తోసి అన్నాడు అని చెప్తున్నారు ఎంత కుట్ర శాతం ఎందుకు వేరేఊరలు వచ్చినప్పుడు అప్పుడేం చేసినారు వేరే వాళ్ళు ఏం చేయాలి మాకు ఎందుకు ఆపుతున్నారు సార్ మంచిగానే చేస్తుండగా మన లేని వాళ్ళకి చేస్తున్నాడు కదా సార్ ఏమైనా తప్పు చేసినట్టు అన్ని అన్ని మాటలు సార్ గట్లా చెప్పినట్లు చెప్పిన అన్ని మాటలు అవి సార్ గట్లా చెప్పరు మంచిగా చూసుకుంటారు అంటున్నారు మాకు ఏమి ఇవ్వలేదు మాకు రేషన్ కార్డులు కట్ చేశారు మాకు రేషన్ ఇవ్వలేదు మా అత్త పింఛన్ వేయలేరు మా మామయ్య పింఛన్ వేయలేరు ఇప్పుడు మాకు ఇల్లు వచ్చినందుకు పొరుగు రోజులకు ఎట్ల పొరుగు ఇంటికి మా ఇంటికి ఓట్లకి ఎట్లు వచ్చింది సార్ ఐదు ఓట్లు మాకుంటే ఓట్లకి ఎట్లా వచ్చారు పొరుగు రోజుల దగ్గర రావద్దు కదా సార్ మాకు ఇల్లు లేదు ఏం లేదు వాళ్ళకి పొరుగు అని అంటే మా అత్త నలభై ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటుంది మా అత్త ఆడవిళ్ళ ఊరికి గతంలో స్థానిక మన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆ రోజున్న గ ప్రభుత్వంలో మన సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ దిల్ ప్రాజెక్ట్కి అప్పుడైతే యాభై ఎనిమిది ఎకరాలు అలర్ట్ చేశారో ఆ రోజు మా గ్రామాలకు పంచాలనే ఆలోచనతో పెద్ద మంచి డిస్కషన్ చేయంగా ఎమ్మెల్యే గారు డిస్కషన్ చేయంగా లేదు సుధీరెడ్డి గారు మీకు స్థానికంగా ట్వంటీ పర్సెంట్ ఇస్తామని చెప్పి రెండు వేల రెండు వందల ఎనిమిదిలో కడితే రెండు వందల ఎనిమిది మాకు గవర్నమెంట్ మీ ప్రజలకు ఇస్తాం మీకు స్థానిక ప్రజలకిస్తామని చెప్పి ఆ రోజున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మాటిస్తే సరే మన ఊరు కూడా కొన్ని ఇల్లు వస్తాయని చెప్పి పెద్దలు అప్పుడు ఒప్పుకోవడం జరిగింది ఒప్పుకున్నాక తర్వాత మల్లారెడ్డి గారు గెలవడం జరిగింది మంత్రి కావడం జరిగింది ఆ రోజు స్థానిక ట్వంటీ పర్సెంట్ జివో టెన్ పర్సెంట్ ఏదైతే జివోను అమలు చేసి ఉంటే ఈ రోజు ఇంత పంచాయతీ కాదు అసలు ఇంకా మిగులు ఉండి పక్క గ్రామాలకు ఇచ్చుకునే స్థాయిలో ఉండే ఆ రోజు ఇదే స్థానిక ప్రతి స్థానికంగా నా మీద గెలిచాడు నన్ను మాలోడు మాలో ముఖం చూడొద్దని కొంచెం అవాయిడ్ చేస్తూ నాకు ఎలక్ట్రానిక్ మీడియాకు రిపోర్టర్లకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము మా గ్రామ పంచాయతీ విచ్చేసేందుకు మా ఇక్కడ విచ్చేసిన డబుల్ బెడ్రూమ్ అందరికీ కూడా వాళ్ళకి రానోళ్ళకందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇది ప్రతాప్ సింగారం అనేది మళ్ళీ పెద్ద సుధీర్ రెడ్డి మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న వ్యవహారం ఇది ఎందుకంటే ఆయన ఉండి ఇలా వాస్తవానికి చెప్తున్న ఒక్క చిన్న మాట చెప్తున్నామ్మా ఈ గ్రామ పంచాయతీ అక్కడ ఏదైతే మనం మాట్లాడుతున్నామో మీడియాలో ఈ గ్రామ పంచాయతీ ఒకళ్ళు ఉన్నది వాళ్ళు ఉన్నది ఇలా ఎన్ని గజాలు ఉంటుందో చూడండి ఒకసారి రెండు వేల రెండు వేల ఐదు వందల గజాలు ఉంటాయి అది గ్రామ పంచాయతీకి ఇచ్చిండు ఇచ్చారు మనం చెప్తే ఇచ్చింది కాదు అది మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారు చెప్తే ఇచ్చింది అది గ్రామ పంచాయతీ ఇలా ప్రైమరీ స్కూల్ ఉంది ముంగట ప్రైమరీ స్కూల్ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళది వాళ్ళ మేన మామద వాళ్ళది వీళ్ళ ఎందుకు బాధ ఉంది నన్ను కాదని పక్కల పండి పోతుర్రు మంది మాటలు విని పోవద్దు అనేది ఒకటి బాధ ఉంది కానీ నాకు ఇద్దరు ముగ్గురే కావాలి నాకు ఊరల్లో అని లేదు ప్రతి ఒక్కరు సార్ మనిషే ప్రతి ఒక్కరు సార్ దగ్గరకు వచ్చిన వాళ్ళే ఇలా ఎవరో మాటలు విని ఊరు వచ్చి పెట్టుకు్రు ప్రతి ఒక్కరు రాజకీయం నాకు వచ్చిర్రు ప్రతి ఒక్కరు సర్పంచులు గెలిచిర్రు వార్డ్ నెంబర్ గెలిచిర్రు ఉప సర్పంచులు గెలిచిర్రు ఎట్లో గెలిచిర్రు ఏ బాధతో గెలిచిర్రు గెలిచినాక ఐదేళ్ళ పదవి చేసుకు ఎవరి ఇప్పుడు గెలిచినా ఆయన ఏమి నడిపిస్తున్నావు నువ్వు ఇది సుధీర్ రెడ్డి సార్ ఇట్లా ఉండవనివా వా తిన నువ్వు వాళ్ళ కొడుకెంబరి ఆయన ఎమ్మడి వాళ్ళ తమ్ము నెంబడి నువ్వు ఒక్కని తినావు వాటి నెంబర్ వన్ పక్కకు తడిపినావు ప్రతిసారి గొడవ అయినా ఏది అయినా ఇన్ని ఊర్లో పట్టించుకునేది మాత్రమే సుధీర్ రెడ్డి సారు ఏ పరిష్కారమైన సాల్వ్ చేసేదే తను స్కూళ్ళు కానీ రోడ్లు కానీ గ్రామ పంచాయతీ కానీ ఇవి ఈ రోజు ఊర్లో ఇట్లా ఉంది అంటే కారణం కూడా సారే కాకపోతే ఏంటంటే నిన్న సార్ని ఉద్దేశంగా మామూలుగా తిట్టారు కదా అవన్నీ వాళ్ళు ఎగ్స్ ఉండేది తిట్టిరు మరి ఆ రోజు అరే పద్మరా వచ్చినప్పుడు ఏం చేసిర్రు ఇదే ఇంటనే వాళ్ళు కూడా మాట్లాడలేదు కదా గట్టిగా ఆ రోజు అందరం అనేకం అంటే ఎవరు కాలేదు ఆ రోజు మాట్లాడకుండా ఈరోజు మాట్లాడేరు సారు ఎవరికైతే ఇండ్లు లేవో ఉద్దేశించి ఎవరికైతే పరిస్థితి బాగాలేదో వాళ్ళ వరకే రాసిండు వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే రాసుకోలేదు కదా సార్ రాసుకోలేదా సార్ వాళ్ళ తమ్మునికి రాసుకోలేదు పవన్ మోడీ టీటీడీ భూముల పరిరక్షణను పాటుపడాలి వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థాన భూములను వేలంలో పప్పుల బెల్లంలా పంచితే చూస్తూ ఊరుకోమని వైఎస్సార్సీపీ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ తిరుమల తిరుపతి దేవస్థాన భూములను కాపాడాలని వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు కర్నూలు నగరంలోని ఎస్వి కాంప్లెక్స్ లో విలేకరుల సమావేశంలో మైనార్టీలు వాక్ బోర్డు భూముల పట్ల కోర్టులకు వెళ్లినట్టే టీటీడీ భూములను కాపాడుకునేందుకు కోర్టును ఆశ్రయిస్తామని చెప్పారు సనాతన వాటిని చెప్పినారో అది ప్రజలను మోసం చేయడానికి మీరు ఆ డ్రెస్ వేసుకున్నారనే భావన ప్రజలకు వస్తారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి మీరు వ్యతిరేకించాలి నేను బీజేపీ గవర్నమెంట్ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను నాది హిందుతో పాటు పొద్దున్నేసే గురుగు గొప్పతారు మోడీ గారు మేము ఆమాలయం కట్టామంటారు మరి మీరు ఇంత హిందుత్వ బాధైనప్పుడు మీ అలయన్స్ ఉండేటువంటి పార్టీ మీ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇంత దుర్మార్గంగా దేవాలయ ఆస్తులను కొట్టేయడానికి వాళ్ళు ఏదో జీవ తీసుకొని వస్తారు ఉన్నారంటే మీ బీజేపీ తరఫున ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎందుకు మీరు విమర్శించడం లేదు దీన్ని ఎందుకు అడ్డుకోవడం లేదు అంటే మేము చెప్పేది కూడా ఇంతవరకు చెప్పేది మీరంతా కూడా బోగస్ సమాధానం చెప్పాలి బీజేపీ వాళ్ళు కూడా దీనికి సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం హిందూ దేవాలయాలకు సంబంధించిన ప్రాపర్టీ ఎట్టికి వచ్చిందే మేము కొద్దిగా వాళ్ళు పంచుకొని దుర్మార్గంగా చేస్తుంటాను నేను ధార్మిక సంస్థలకు కానీ హిందూ మత పెద్దలకు కానీ వీళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను దేవుని ప్రాపర్టీని కొల్లగట్టుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు జీవో తీసుకొని వచ్చింది దీని మీద ప్రతి హిందువు దేవుడి మీద భక్తి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు దీన్ని వ్యతిరేకించాలి పోరాటం చేయాలి ఆల్రెడీ ధార్మిక సంస్థలు దీన్ని వ్యతిరేకిస్తారు దీన్ని ఈ జీవోను అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లీగల్గా మేము ప్రొసీడ్ కావడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది దైవ భక్తి వాళ్ళందరూ దేవుడి ప్రాపర్టీని కాపాడుకోవడానికి మనమందరం కూడా హిందువులందరూ కూడా ముందరికి రావాలి దీన్ని వ్యతిరేకించాలి అవసరమైతే పోరాటం చేయాలి వాళ్ళు మైనార్టీస్ ఏ రకంగా ప్రాపర్టీని మీరు తీసుకోవడం దీని మీద ఒప్పుకోమంటారో ఆ రకంగానే హిందువులు కూడా పోరాడాలి పోరాటానికి మనకేం శక్తి లేదా ఎందుకు పోరాడము దేవుని సొమ్ము అప్పన్నంగా పంచుకుంటుంటే చూస్తా కొనుక్కుంటాము లేకపోతే వీళ్ళందరూ లాన్స్ రూపాయ పది రూపాయలకు తీసుకొని పోతారు ఆ దేవాలయాలలో మెయింటెనెన్స్గా డబ్బులు గవర్నమెంట్ ఇస్తారా గవర్నమెంట్లు ఇచ్చేదానికి గవర్నమెంట్కు జీవో లేదు ఎట్లు ఇస్తారు కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము ఇంట్లో భారీగా నోట్ల కట్టలు విజిలెన్స్కు చిక్కిన భారీ అవినీతి తిమింగలం ఒడిశా గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ బైకుంతనాథ్ సారంగి నివాసాల్లో విజిలెన్స్ సోదాలు అంగుల్ భువనేశ్వరి పీపీలోని ఏడు ప్రదేశాల్లో దాడులు రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం విజిలెన్స్ అధికారులు వస్తున్నట్లు తెలుసుకుని కిటికీలోంచి నోట్ల కట్టలను బయటకు విసిరేసిన బైకుంతనాథ్ ఆదాయానికి మించి ఆస్తుల కేసులో బైకుంతనాథ్ను అదుపులోకి తీసుకున్న విజిలెన్స్ అధికారులు తెలంగాణకు ఐటీ కంపెనీలు తీసుకువచ్చి పది లక్షల మంది స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాం లండన్లో జరిగిన బ్రిడ్జ్ ఇండియా కాన్ఫరెన్స్లో కేటీఆర్ మాట్లాడారు Just to expand on a bit on technology, not only did we attract large number of tech companies to Hyderabad, to Telangana and to India, we also made sure that we provided enough and more jobs to the local youth and local youngsters. The number of jobs when we assumed office in twenty fourteen in tech industry alone was about 323,000, lakh twenty three thousand. But by the time we relinquished office that rose almost to a million, a ten lakh, a whopping ten lakh jobs. Now also that reflects in the numbers um, of, and performance of our technology exports when we assumed office the technology exports from telangana were about 56000 crores of rupees, indian rupees 56000 crores of indian rupees by the time we left office it was almost 241000 plus 2 lakh thousand crores of indian rupees so the kind of progress that was achieved the kind of delivery uh, that was made, to, made made possible by our leader shri Kisir, who was the first chief minister of telangana and who's also the leader of the nation for about 14 years before telangana became a reality. he's a shining example of how to adapt, how to, like i said, you know, darwin's theory of evolution, survival of the fittest, as they say. if you have to theorize and if you have to probably translate into uh, how things can also happen in governance, telangana is a shining example. ఇందిరమ్మ ఇల్లు తనకు రాలేదని మనస్తాపంతో హోర్డింగ్ ఎక్కిన యువకుడు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా ఎన్నిసార్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని అప్లికేషన్ పెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన హన్మకొండ పోలీస్ హెడ్ క్వార్టర్ ముందు హోర్డింగ్ ఎక్కిన పాషా అబ్దుల్ హన్మకొండ రామ్నగర్ కు చెందిన పాషా అబ్దుల్ పాషా అబ్దుల్ తండ్రి నాలుగేళ్ల క్రితం హోంగార్డ్గా పనిచేస్తూ మృతి స్థానికులు పోలీసులు నచ్చజెప్పడంతో హోర్డింగ్ దిగిన పాషా అబ్దుల్ నూరా నేను మాట్లాడతావా నేను కట్టిస్తా నేను కట్టిస్తారా నీకు నీ కలెక్టర్ నీ పేపర్ లేటేనే కదరావురా నీకు నేను లేనా నీకు ఉన్నది రాటే అండి నూరా నేను మాట్లాడతావా నేను నేను కట్టిస్తాను సౌండ్ చేయకు సైలెన్సర్ పీకేస్తా పిచ్చి పిచ్చి రోదా ధ్వనులు చేసే సైలెన్సర్లు అమర్చి ఇతర వాహనదారులను ఇబ్బంది పెడుతున్న వారిపై చర్యలు తీసుకున్న రాచకొండ పోలీసులు అలాంటి సైలెన్సర్లు తొలగించి ఇలా తొక్కించేశారు కాకినాడ జిల్లా అన్నవరం దేవస్థానంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఆలయ ఏఈఓ కొండలరావుపై ఫిర్యాదు ఈ నెల పదమూడున అన్నవరం సత్యదేవుని కళ్యాణ మహోత్సవాలలో ఆఖరి రోజున జరిగే శ్రీ పుష్పయాగం మహోత్సవ కార్యక్రమంలో తన భార్య పట్ల దేవస్థానం ఉద్యోగి ఏఈఓ కొండలరావు అసభ్యంగా ప్రవర్తించాడని హైదరాబాద్కి చెందిన కామేశ్వర శాస్త్రి సీఎంఓకి ఫిర్యాదు చేశారు సీఎంఓ నుండి వచ్చిన ఫిర్యాదుపై విచారణ అధికారిగా డిసి చంద్రశేఖర్ను నియమించామని ఈవో సుబ్బారావు తెలిపారు మన శ్రీ వీర సత్యనారాయణ స్వామి వారు అనంతలక్ష్మి సత్యవతి దేవి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది లో ఒక ఏఈఓ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పై వచ్చినటువంటి ఫిర్యాదు ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుండి రావడం జరిగింది ఆ ఫిర్యాదుని ఎంక్వైరీ నిమిత్తం మన డిప్యూటీ కమిషనర్ గారికి పూర్తి దర్యాప్తు చేసి నివేదిక సమర్పించవలసిందిగా ఆదేశించడం అనేది దర్యాప్తు జరుగుతున్నది దర్యాప్తు కొనసాగుతున్న సమయంలో సదరు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉద్యోగంలో ఉంటాం ఆ ఫోకల్ పాయింట్లో ఉండకూడదనే ఉద్దేశం మీద దేవాలయం నుండి నిన్న అనగా ఇరవై తొమ్మిదో తేదీన ఆయన్ని ఆలయ విధుల నుండి తప్పించి మనకి గోశాల తర్వాత వనములు గార్డెన్కి సంబంధించినటువంటి విభాగానికి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయడం అయింది దర్యాప్తు కొనసాగుతుంది దర్యాప్తు పూర్తయిన వ్యక్తి పెద్దప ఈ ని ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది పరకాల పట్టణంలో పరకాల ఏసీపీ శ్రీ సతీష్ బాబు ఆధ్వర్యంలో పరకాల సీఏ శ్రీకాంత్ కుమార్ పరకాల అగ్రికల్చర్ ఏవో శ్రీనివాస్తో కలిసి పరకాల పట్టణంలోని విత్తనాల దుకాణాలను తనిఖీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పరకాల ఏసీపీ శ్రీ సతీష్ బాబు విత్తన షాప్ యజమానులతో విత్తన విక్రయాల గురించి అడిగి తెలుసుకున్నారు ఎవరు కూడా నకిలీ విత్తనాలను అమ్మవద్దని బిల్లు లేకుండా విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎవరి వద్దనైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లు నిర్ధారణ అయితే పీడీ యాక్ట్ కేసు బుక్ చేస్తామని

ఐకేట్ కానీ బాగా డిమాండ్ मॉशी लगा दूँगा, हाँ, बाहर मॉशी लगा दूँगा। अभी मिक्सी में एंकेट करें ना बाहर की में। कितने कितने का? थोड़े सारे जीरो सिक्स सौ ना। थोड़े सारे जीरो साले अच्छे ना। बाहर के सारे మెగా జ్యువెలరీ ఎగ్జిబిషన్స్ కు రండి న్యూ వెరైటీస్ న్యూ డిజైన్స్ గోల్డ్ డైమండ్స్ రెండు రోజుల ఎగ్జిబిషన్ను కర్నూలు నగర ప్రజలు వచ్చి మెగా జ్యువెలరీని విజయవంతం చేయాలని మేనేజర్ గౌరీశంకర్ కోరారు కర్నూలు నగరంలోని డివిఆర్ నందు మెగా జ్యువెలరీ యాజమాన్యం శని ఆదివారం రెండు రోజుల పాటు ను ఏర్పాటు చేయడంతో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ కార్పొరేటర్ కైసా పద్మలత మేనేజర్ గౌరీ శంకర్లు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా మెగా జ్యువెలరీ మేనేజర్ గౌరీ శంకర్ అసిస్టెంట్ మేనేజర్ సింహాచలంలో మాట్లాడారు

আমরা <laughs> డి అందరికి నమస్కారం ఈరోజు వేగా జ్యువెలరీస్ మన కర్నూలు లో ఎగ్జిబిషన్ అనేది ప్రారంభించాము హోటల్ డివిఆర్ మ్యాన్షన్ లో శనివారం ఆదివారం అనగా మనకి డేట్ వచ్చేసరికి థర్టీ ఫస్ట్ అండ్ జూన్ ఫస్ట్ ఈ రెండు రోజులు కూడా హోటల్ డివిఆర్ మెన్షన్ లో జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది మనం పెట్టడం జరిగింది కర్నూలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ కి వచ్చి మా న్యూ వెరైటీస్ అండ్ డిజైన్స్ గోల్డ్ డైమండ్స్ పోల్ కి అన్ని వెరైటీస్ వచ్చి చూసి మా ఎగ్జిబిషన్ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం అనమాట మా బ్రాంచెస్ వచ్చేసరికి హైదరాబాద్ లో ఉన్నాయి విజయవాడ అండ్ కాకినాడ లో ఉన్నాయి అప్కమింగ్ చాలా బ్రాంచెస్ అనేది ఓపెనింగ్ ఉంది బ్రాండ్ వచ్చేసరికి బ్రాండ్ అంబాసిడర్ బాల నందమూరి బాలకృష్ణ గారు మీకు ఏ మోడల్స్ కావాలన్నా ఏ వెరైటీస్ కావాలన్నా సార్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి ఈవెన్ మీరు అనుకున్న మోడల్ లేకపోతే కస్టమర్స్ కూడా జ్యువెలరీ అనేది కస్టమర్కి అనుకూలంగా మేము ఇవ్వడం జరుగుతుంది ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటున్నాం చెప్పిన నా పేరు గౌరీ శంకర్ అందరికీ నమస్కారం ఈరోజు కర్నూల్ నగరంలోని డివిఆర్ హోటల్లో వేగశ్రీ జ్యువెలర్స్ వాళ్ళు టూ డేస్ ఎగ్జిబిషన్ ని మొదలు పెట్టడం జరిగింది వేగశ్రీ జ్యువెలర్స్ తో మాకు చాలా మంచి అనుబంధం ఉంది గత నాలుగేళ్లుగా వీళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారు మంచి డిజైనర్ ఆభరణాలు డైమండ్స్ పచ్చి వర్క్ తో కూడినవి పొల్కీ డైమండ్స్ వి యాంటిక్ జ్యువెలరీ అనేక రకాల కొత్త కొత్త న్యూ డిజైన్స్ తో ఎవ్రీ టైం వీళ్ళ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు త్వరలో రాయలసీమ ముఖద్వారమైన కర్నూల్లో వీళ్ళు కొత్తగా షోరూమ్ కూడా లాంచ్ చేయబోతున్నారని ఈరోజు తెలియజేశారు వారందరికీ కూడా మనము ముందుగానే వెల్కమ్ చెప్దాము ఆల్ ది బెస్ట్ చెప్దాము ఇలాంటి అనేక కంపెనీస్ చాలా వరకు మన కర్నూల్లో ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి మన కర్నూలు చాలా ముందుకు పోతుంది మంత్రి టీజీ భరతన్న గారి ఆధ్వర్యంలో అనేక పరిశ్రమలు కూడా వస్తున్నాయి అలాగే ఇలాంటివి కూడా గోల్డ్ అండ్ డైమండ్స్ కానీ ఎనీ అదర్ బిజినెసెస్ అన్ని కూడా కర్నూలుకి వచ్చి కర్నూలు కూడా మంచి పెద్ద మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్మెంట్ లో ముందుండి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోవాలని ఈ విధంగా మనం కూడా కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు అంతేకాకుండా మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ టూ డేస్ వచ్చి ఎగ్జిబిషన్ శని అండ్ ఆదివారాల్లో వచ్చి ఈ గోల్డ్ అండ్ డైమండ్స్ ని సందర్శించి వారికి నచ్చిన నగలు వారికి ఒక అవకాశం కూడా ఉంది నగలు కొనడంతో పాటు ఒక గోల్డ్ కాయిన్ విన్ అయ్యే అవకాశం కూడా ఉంది ఈ గోల్డ్ కాయిన్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం ఆల్ ది బెస్ట్ అందరికి వెన్నుపోటు దినం పోస్టర్ను ఆవిష్కరించిన సజ్జల రామకృష్ణారెడ్డి చంద్రబాబు మోసాలను ఎండగడుతూ జూన్ నాలుగున వెన్నుపోటు దినం పేరుతో వైసీపీ నిరసనలు నియోజకవర్గాల్లో ప్రజలతో కలిసి అధికారులకు వినతి పత్రాల సమర్పణ ఏడాది పాలనలో ఓటు వేసిన ప్రజలకు చంద్రబాబు వెన్నుపోటు మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు మోసపూరిత మోసపూరిత వాగ్దానాలతో ప్రజల నుంచి ప్రజలను భ్రమలో పెట్టి ఆయన తీసుకున్న తీర్పు ఆ తీర్పుకు ఈరోజు జూన్ నాలుగుకు ఏడాది అవుతుంది ఈ ఏడాది బహుశా ఇంత అరాచక పాలన గారి ఒక్కటంటే ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా రాస ప్రజలను మోసం చేయడం కానీ బహుశా చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదు దాన్ని ప్రశ్నించకుండా గొంతు అనేది లేవకుండా భయోత్పాతం క్రియేట్ చేసిన స్టేట్ అంటే రాజ్యం స్టేట్ ప్రభుత్వమే భయోత్పాతం క్రియేట్ చేసిన చరిత్ర కూడా బహుశా ఎక్కడా ఉండదు అది ఏడాదిలోనే మరో బుల్టెల్లో మల్లికల్దాం స్ట్రేట్యూన్